బంగ్లా వెంకటాపూర్ గ్రామంలోని పెద్ద చెరువుకు నీటి విడుదలపై రైతులు హర్షం వ్యక్తం చేశారు. గ్రామ సర్పంచ్ పాశం బాపురెడ్డి చొరవతోనే అధికారులు నీటిని విడుదల చేయడం జరిగిందని రైతులు పేర్కొన్నారు.
మైసమ్మ గుర్తు.
ఇక్కడ ఒక దేవుడి గుడి ఉంది కదా, కొబ్బరికాయలు అయిపోయినాయా?
కొడుతుంది సార్. ఏ ఉన్నది దేవునికి ఉంది.
ఇది ఆ స్పానర్ తీసుకోండి. అది
చిన్న
అది కీ కీ దీన్ని కీ తీసుకోండి. ఇప్పుడైతే ఇప్పుడు ఏం లేదు కదా?
ఏ లేదు. బంగ్లాటపూర్ విషయం ఏంటంటే అన్ని ఊర్ల చెరువులు ఇప్పిరు కాబట్టి మా సర్పంచ్ సాబును ఊకే మేము అందరం వెంబడి పడి సార్కు దరఖాస్తు రాసిద్దాం, సర్పంచ్ సాబును ఊకే అడిగితే సరే అని మా సర్పంచ్ సాబు అక్కడ వెళ్ళి సార్తో మాట్లాడి ఈ చెరువు ఇప్పించే ప్రయత్నం చేసిండు. అన్ని ఊర్లు చెరువులు ఇప్పిరు కాబట్టి మా ఊరు చెరువు ఇప్పినందుకు సంతోషం. సార్ ఇక్కడికి వచ్చినాడు సార్.
నిర్మల్ జిల్లాలో ఓ యువకుడు వినూత్న ఆలోచన అందరినీ ఆకట్టుకుంది. అదేంటో ఇప్పుడు చూద్దాం.
నిర్మల్ జిల్లాలో ఓ యువకుడు.